అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు ఇరవయో భాగం. రచయిత వనజ గారు. సెల్లార్లో కార్ పార్క్ చేసి అభిని పిలిచింది జాహ్నవి. ఆ అని లేచి మొహాన్ని మళ్ళీ సీరియస్గా మార్చి పెద్ద పెద్ద అడుగులతో తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు అభి. వెనకనే పరిగెత్తుకుంటూ వచ్చింది జాహ్నవి. అమ్మో, ఈ రోజు ఏంటి సార్ ఇంత కోపంగా ఉన్నారు, ఏమైనా డిలే చేశామంటే చచ్చామే అనుకుంటూ గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేశారు స్టాఫ్ అంతా. అయినా కూడా అభి ఏమాత్రం పలకలేదు. మాన్సి, ఏంటి రావు గారు అని వినయంగా అడిగింది మను. జానకి ఎక్కడమ్మా ఇంకా రాలేదు? అభి సార్ కూడా వచ్చేశారు కదా, ఎందుకో ఆయన చాలా కోపంగా ఉన్నారు. అవునా, జానకి వేరే వర్క్ ఉంది అంటే అక్కడ డ్రాప్ చేసేసి వచ్చాను, సార్ వచ్చేలోపు తనే వచ్చేస్తాను అంది. ఉండండి నేను కాల్ చేసి కనుక్కుంటాను. హా, ఆ పని చెయ్యమ్మా, సార్ చాలా అంటే చాలా సీరియస్గా ఉన్నారు, జానకి లేట్గా వస్తే ఇంకా తనపైన కోప్పడతారేమో, పైగా అభి సార్తో ఎవరో ఒక అమ్మాయి కూడా వచ్చింది అని అంటారు. అమ్మాయా అని అనుకుంటూ, హా రావు గారు నేను కాల్ చేసి వెంటనే తనని రమ్మని చెప్తాను, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి మను జానకికి కాల్ చేస్తుంది. జానకి, హలో వదినా. ఆ మను చెప్పు. వదిన, అభి సార్ కూడా వచ్చేశారు, చాలా సీరియస్గా ఉన్నారు ఆయన, మరి నువ్వేమో ఇంకా రాలేదు, వర్క్ ఏదైనా ఉంటే తర్వాత చూసుకోవచ్చు, ఆఫీస్కి వచ్చే వదిన ముందు నువ్వు అని మను అంటే చిన్నగా చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఏంటి ఈ అభి నన్ను ఇక్కడికి రమ్మని చెప్పి తన ఆఫీస్కి వెళ్ళాడా అనుకుంటూ హడావిడిగా లేచి ఆఫీస్కి బయలుదేరింది. అభి ఉన్న ఫ్లోర్ మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్లో ఉంది. అడుగులో అడుగు వేసుకుంటూ అభి క్యాబిన్లోకి వెళ్ళి మే కమిన్ సార్ అని పర్మిషన్ అడిగితే అభి సైడ్ నుండి ఎటువంటి రియాక్షన్ రాకపోయేసరికి మెల్లిగా తనే లోపలికి వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటుంది జానకి. కౌచ్లో ఉన్న జాహ్నవిని చూసి బాగున్నావా జాను అని నవ్వుతూ పలకరించింది జానకి. హా అక్క అని అనబోయి మళ్ళీ అభి సీరియస్ అవుతాడని నవ్వి ఊరుకుంది జాహ్నవి. అభికి జానకి మాటలు వినబడుతున్నా కూడా తన పని తను చేసుకుంటూ పోతూ ఉన్నాడు. జాన్ అని గట్టిగా అరిచి అభి కాసేపటి తర్వాత ఎవరిని పిలిచాడో అతనికి అర్థం కాక జాహ్నవి జానకి ఇద్దరు కూడా ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ ఆ తర్వాత అభిని చూశారు. జాన్ నిన్నే పిలుస్తుంటే నీకు వినపడట్లేదా? కేఫ్లో కాఫీ సూపర్ ఉంటుంది కదా అని అన్నాడు అభి కావాలని. అంతే, ఆ మాటకి జానకికి అరచేతులు చెమటలు పోశాయి. అవి కూడా చల్లబడిపోయి అభి కేఫ్కి వచ్చాడా అంటే మళ్ళీ అజిత్ని నాతో పాటు చూశాడా అని అనుకుంటూ భయంగా అభి వంక చూస్తూ ఉంది జానకి. నిన్నే జాన్ అని అంటూ అభి మళ్ళీ జాహ్నవి వంక చూస్తూ ఉంటే అసలు టేస్ట్నే మనం చేయలేదు కదా బావా, ఇంకెలా తెలుస్తుందని అయోమయంగా చూస్తూ ఆ అది బావా బాగుంది చాలా బాగుందని సమాధానం ఇస్తుంటే అభి మాత్రం వాలుగా జానకినే చూస్తూ ఉన్నాడు. అభి చూసేది గమనించిన జానకి అయినా తను ఏమనుకుంటే ఏంలే, నన్ను రమ్మన్నాడు, నేను వెళ్ళాను, అతను రాలేదు, మిడిల్లో ఈ అజిత్ వస్తే నాదా తప్పు అని అనుకుంటూ కామ్గా అభి నుండి చూపు తిప్పేసి తన పనితో తను చేసుకుంటూ ఉంది. అంతలో అక్కడికి వచ్చింది నిష్కా. గుడ్ మార్నింగ్ సార్ అని పళ్ళు అన్నీ కిలిస్తూ విష్ చేసింది. అసలే కోపంలో ఉన్న Abhi, what the hell is this, good morning చెప్పడం కోసం you came to my cabin ఈ టెన్ మినిట్స్లో you better did your work అని గట్టిగా అరిచేసరికి ఇటు నిషిక అటు జాహ్నవి ఇద్దరు కూడా ఉలిక్కిపడి చూస్తారు అభిని. సార్ అది అది అని నాంచుతూ ఉంటే జాహ్నవి వాట్ ఏంటో చెప్పు, స్పీక్ ప్రాపర్లీ అని కాస్త స్వరం పెంచి అభి అరిచేసరికి అభిని అలాగే చూసి బిత్తరపోయింది నిషిక. అది సార్, నిన్న మీరు మాట్లాడదామని అన్నారు కదా సార్, బట్ నిన్న మీరు లేరు, అందుకే నేను ఇప్పుడు వచ్చాను సార్ అని గడగడ తను చెప్పాల్సింది అనుకుని కళ్ళు మూసుకొని చెప్పేసింది నిషిక. అభికి నిన్న జానకిని చూసి అలా యాక్ట్ చేశాడని గుర్తొచ్చి అది నిన్న ఇది ఈరోజు, నిన్నటిది ఈ రోజుతో ముడిపెడితే ముందుకు వెళ్ళడం కష్టం, so you better go to your place rather than standing in front of me అని అరిచేసరికి తెచ్చిన ఉచిత ఫైల్ని చేతిలో పట్టుకొని ఫ్లోర్కి పంచెస్ ఇస్తూ వెళ్ళిపోయింది నిషిక. సార్ గురించి పూర్తిగా తెలియకుండా అడుగు వేస్తే ఇలాగే ఉంటుందనుకుంటూ నిషిక మొహం గుర్తొచ్చి నవ్వుకుంది జానకి. బావా who is she, అంత ఇరిటేట్ అవుతూ వెళ్తుందేంటి అని కౌచులో ఉన్నదల్లా అభికి దగ్గరగా వస్తూ అడిగింది. అదొక స్క్రాప్, కానీ నువ్వు నన్ను ఇరిటేట్ చేయకుండా నీ ఇష్టం వచ్చింది చేసుకోపో అని ఫుల్ రైట్స్ ఇచ్చి మొహం తిప్పగానే నగుమోముతో స్క్రీన్ వైపే చూస్తున్న జానకి అతనికి కనిపించేసరికి మళ్ళీ కోపం ఉవ్వెత్తున ఎగిసి ల్యాప్టాప్ మీద టకా టకామని వేళ్ళు నడిపించాడు అభి. జాహ్నవికి ఏం చేయాలో కూడా తెలియక తన ఫోన్ తీసుకొని ఫ్రెండ్స్ దగ్గర నుండి వచ్చిన మెసేజెస్ అన్నిటికీ కూడా రిప్లై పెట్టుకుంటూ మళ్ళీ ఆ కౌచులోనే కూర్చుండిపోయింది తను. జానకికి అభికి నెక్స్ట్ డే షెడ్యూల్ అంతా కూడా కంప్లీట్ అవడంతో ఆ రోజు ఉన్న మీటింగ్స్ అన్నీ కూడా యాజ్ ఏ పిఏగా ఇన్ఫామ్ చేయాలి కాబట్టి జానకి లేచి ఒక చిన్న నోట్స్ తీసుకొని అభి దగ్గరికి వెళ్ళడానికి అన్నట్లు లేచి నుంచుంది. అప్పటి వరకు కూడా కూర్చొని వర్క్ చేసేసరికి కాళ్ళు జోమ్ పట్టేసినట్టుగా ఉంటే ఒకసారి విదిలించి రెండు నిమిషాలు అలాగే నుంచుంది. నాలుగో నెల పడింది కాబట్టి పైగా ట్విన్స్ ఉండాల్సిన దానికన్నా పొట్ట కాస్త ఎక్కువగా ఉండేసరికి తన శరీరం మాత్రం బక్కచిక్కిపోయింది. బ్యాక్ కూడా లైట్గా పెయిన్ వస్తుండడంతో నడుం పట్టుకుని మళ్ళీ అభి చూస్తే ఏమనుకుంటాడో ఏమోనని స్టడీగా నిలబడి ఆ చిన్న నోట్స్ తీసుకుని అభి దగ్గరికి వెళ్ళింది. ఎక్స్క్యూజ్ మీ సార్ అని పిలిచింది జానకి. తల తిప్పకుండా కళ్ళు మాత్రం సైడ్కి తిప్పేసరికి జానకి బంప్ కనబడింది అభికి. ప్రతిసారి ఇది కనిపించి నువ్వు చేసిన తప్పుని పదే పదే గుర్తు చేస్తూ ఉంటే నా రక్తం మరిగిపోతుంది అనుకుంటూ వెంటనే చూపు తిప్పేసి ల్యాప్టాప్కే తన కళ్ళు అప్పగించేసి వాట్ అన్నాడు అభి. మీకు నెక్స్ట్ స్టాఫ్తో మీటింగ్ ఉంది సార్, మన నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం. అలాగే టుడే హెడ్ ఆఫీస్ నుంచి ఇంకొంతమంది ఎంప్లాయీస్ కూడా వస్తున్నారు సార్, వాళ్ళ పొజిషన్స్ అన్నీ కూడా మీరు డిక్లేర్ చేసి చెప్పాలి ఇంకా అని చెప్తూ ఉంటే నా వర్క్ ఏదో నేను చేయటం నాకు వచ్చు, కానీ వర్క్ని బాస్ని నెగ్లెక్ట్ చేసి కాఫీ షాప్స్ వెంబడి తిరిగే హ్యాబిట్ నేను నేర్చుకోలేదులే అని అంటూ, అయినా హస్బెండ్ని నెగ్లెక్ట్ చేసి చీట్ చేసిన దానివి బాస్ని చేయడం ఒక లెక్కనా నీకు, ఇక నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో అని కాఫీ షాప్ మ్యాటర్ కూడా పనిలో పనిగా తిట్టేశాడు అభి. జానకి కూడా ఆ రోజు ఉన్న అభి అపాయింట్మెంట్స్ అన్నీ చెప్పేసింది కాబట్టి ఇంకా అభి దగ్గరికి వెళ్ళే వర్క్ లేదనుకుంటూ తన పనిలో తను లీనమైపోయింది. అవును, ప్రతిసారి అభి కాఫీ కాఫీ అంటున్నాడేంటి? తను మెసేజ్ చేస్తేనే కదా అక్కడికి వెళ్ళింది. ఎందుకు నన్ను రమ్మన్నట్టు, ఎందుకు మళ్ళీ ఇప్పుడు అంటున్నట్టు అనుకుంటూ ఆ మ్యాటర్ని అంతటితో వదిలేసి దాంతోపాటు ప్రాజెక్ట్ సక్సెస్ కూడా వదిలేసి బిజీ అయిపోయింది. బావా బావా అని ఓ పిలుస్తోంది జాహ్నవి. ఏంటి నీ గోల అని అభి సిస్టమ్ క్లోజ్ చేసి ఒళ్ళు విరుచుకున్నాడు. లంచ్ అవర్ కూడా అయిపోయి హాఫ్ టైం అయిపోయింది బావా. మార్నింగ్ కాఫీ లేదు, టిఫిన్ లేదు, ఇప్పుడు లంచ్ కూడా కట్టా బావా అని దీనంగా వేడుకుంటూ ఉంటే క్యాంటీన్కి కాల్ చేసి ఏం కావాలో తెప్పించుకో. మరి నీకొద్దా బావా? అసలు బయట ఫుడ్డే అలవాటు లేని అభి జానకి వచ్చేసిన తర్వాత పూర్తిగా తినడం కూడా మర్చిపోతే ఈ మధ్య కాస్త ఆ పొట్టలోకి ఘన పదార్థాలని పంపిస్తున్నాడు. తన సతి మీద కోపంతో ఆ మాత్రం కూడా లేదు అతనికి. నాకు ఆకలిగా లేదు, నువ్వు చెప్పుకోవే అంటూ కాసేపలా కళ్ళు మూసుకున్నాడు వెనక్కి వాలి అభి. అభి కంటే పది నిమిషాలు ముందే సిస్టమ్ షట్డౌన్ చేసిన అభికి జానకి అభికి లంచ్కి వెళ్దాం అనుకుని వీళ్ళ కన్వర్జేషన్ వింటూ ఉంది. ఆల్రెడీ అభి జాహ్నవి ఎంత క్లోజ్నో కొత్త కాపురంలో తెలిసింది కాబట్టి పెద్దగా ఏం అనుకోలేదు. అభి అలా వెనక్కి వాలగానే తను కూడా లేచి మను దగ్గరికి వెళ్ళి తను చేయాల్సింది మొత్తం చెప్పింది. ఎక్స్క్యూజ్ మీ సార్ అలసట్లో కూడా అది జానకి వాయిస్ కాదని పసిగట్టి ఎస్ అన్నాడు అభి. సార్ అంటూ తన ముందు రెండు బాక్సులు పెట్టింది. What's all this Manasi అని అభి అడుగుతుంటే అది సార్ నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను పాయసం అండ్ లెమన్ రైస్ అంటూ బాక్సులు ఓపెన్ చేసి చెప్పింది. సో what అంటే సార్ అది అది ఆ ఈడియట్ చెప్పాడా నాతో టేస్ట్ చేయించమని అని అన్నాడు అభి. ఏ ఈడియట్ సార్ అని అంది మానసి చురుగ్గా. అభి చూసేసరికి ఆయన ఏమీ చెప్పలేదు సార్, నేనే మీకు ఇద్దామని తీసుకొని వచ్చాను అని అంది మానసి. అప్పటికే జాహ్నవి తను ఆర్డర్ ఇచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా పక్కకు పెట్టేసి ఆ లెమన్ రైస్ని నోట్లో పెట్టుకుంటూ ఉంటే తిట్టుకుంటూ చూసింది మను. అని అంటూ జాహ్నవి పాయసాన్ని కూడా ఒక స్పూన్ నోట్లో పెట్టుకొని ఆ టేస్ట్ని బట్టి అది చేసింది ఎవరో ఐడియా వచ్చినా మనుతో పాటు జానకి ఎందుకుంటుంది అన్న అనుమానం, ఇంకా జానకి ఎక్కడ ఉంది అన్న క్వశ్చన్ రెండు ఒకేసారి మెదలాయి అభి మైండ్లో. అమ్మయ్య సార్ తింటున్నాడు బ్రతికిపోయానని చల్లగా జారుకుంటున్న మను మిస్ మానసి అని అభి పిలిచేసరికి జానకి వదిన చేసిందని తెలిసిపోయిందా అని గుటకలు మింగుతూ అన్నయ్య నీ కొడుక్కి కూతుర్ని ఇవ్వకుండానే పైకి పార్సిల్ చేసేస్తారా అనుకుంటూ డోర్ దగ్గర ఆగిపోయి భయంగా చూసింది. ఏంటంత డౌట్గా చూస్తున్నారు అనుకుంటూ సార్ అది నేనే చేశాను ప్రామిస్ సార్, బాగాలేకపోతే ఇంకెప్పుడు తీసుకొని రాను, మీరు బాగుందంటేనే తెస్తాను, లేకపోతే అస్సలు తేను, నేను చేసింది నేను కూడా తినడం మానేస్తాను సార్ అని భయం భయంగా కంగారుగా చెప్తూ ఉంటుంది. తన నోటికి వచ్చినదల్లా అలా మను మాట్లాడుతూ ఉంటే ఏంటి payasam is good and Kashyap safe అని అంటాడు వియర్డ్గా చూస్తూ అభి. అలా చెప్పి బాక్స్ ఖాళీ చేసేసి ఎంటీ బాక్స్ని టేబుల్ మీద పెట్టాడు అభి. ఉఫ్ఫో బాగుంది అని చెప్పడానికా? నేను ఇంకా దేనికో అని భయపడి చచ్చిపోయాను కదా అని మానసి తనలో తనే అనుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళి జాహ్నవి ఊడ్చేసిన బాక్సులు కూడా, అభి ఖాళీ చేసిన ఆ పాయసం బాక్సును కూడా తీసుకొని తన క్యాబిన్లో ఉన్న జానకి దగ్గరికి వెళ్ళింది మానసి. ఇప్పుడు హ్యాపీ అయినా వదిన? సీట్లో కూలబడి అడిగింది మను వాటర్ బాటిల్ క్యాప్ తీస్తూ. హ్యాపీ ఏం కాదు మను, వాళ్ళ మాటల్ని బట్టి సార్ మార్నింగ్ కూడా ఏం తినలేదని తెలిసింది. సార్కి అవుట్ సైడ్ ఫుడ్ పడదు, అందుకని ఇలా. అబ్బో వదిన, మా అన్నయ్య మీద ప్రేమ మామూలుగా లేదుగా నీకు అంటూ తన బాక్స్ ఓపెన్ చేసి తింటూ ఉంది మను. జానకి బదులుగా నవ్వి అభి తిన్న పాయసం క్యారీని చూస్తూ అందులో లాస్ట్లో ఉన్న కొంచెం తీసుకొని తింది. లోపల ఉన్న ఫాదర్ టైనీ వెర్షన్కి అది ఫాదర్ చేసిన ఎంగిలని తెలిసిందేమో జానకికి ఎటువంటి వికారం ఇవ్వకుండా ఉన్నారు ఆ బుడ్డోళ్ళు. జానకి కూడా ఇంకా ఆకలిగా ఉంటే అదే బాక్స్లో ఇంకొంచెం పాయసం వేసుకుని కాస్త ఎంగిలి పడి వాటర్ తాగి తన క్యాబిన్లోకి వచ్చింది. శుభ్రంగా తిన్న అభి అలా వెనక్కి వాలగానే తను అనుకున్న ఇంపార్టెంట్ వర్క్ గుర్తొచ్చి దాని గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. మరో అరగంట అక్కడ నిశ్శబ్దంగా పని జరుగుతూ ఉంటే జానకిని టైం చూసి అభికి ఇన్ఫార్మ్ చేసి స్టాఫ్ మొత్తం కూడాని ఆ మీటింగ్ హాల్లోకి సమావేశం చేసింది. అందరూ కూడా అటెండ్ అయిన పది నిమిషాలకి సీరియస్ సింహంలాగా అక్కడికి వచ్చాడు అభి. అందరూ కూడా లేచి విష్ చేస్తూ ఉన్నా ఎవరినీ పట్టించుకోకుండా డయాస్ మీదకి వెళ్ళి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు. పది నిమిషాల తర్వాత జానకి వైపు చూడగానే అభి ఇంటెన్షన్ అర్థం చేసుకుని ఆ హాల్కి సైడ్లో ఉన్న ఆల్టర్నేట్ డోర్ని తీసి బయటకు వచ్చింది. ఎవరికి డిస్టర్బ్ కాకూడదని సిస్టమ్ దగ్గరికి వెళ్ళి రఫ్ కాపీ ఒకటి మెయిల్ నుండి తీసి టీమ్స్కి ఇవ్వడానికి ప్రిపేర్ చేస్తూ ఉంది ఫైల్ని. మరో గంట పాటు అభి మీటింగ్ తీసుకుంటే జానకి ఫైల్స్ కాపీ చేస్తూ ఉంది. ఫైనల్గా మీటింగ్కి ఎండింగ్ ఇచ్చి ఎనీ డౌట్స్ అని అడిగి ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేశాడు. కొన్ని కొన్ని డౌట్స్ ఉన్న అభిని అడిగే ధైర్యం ఎవరికి చేయలేక తర్వాత అడగొచ్చులే జానకి మేడం అనుకుని అందరూ వన్ ఎయిటీ డిగ్రీస్లో నో సార్ అంటూ తల తిప్పారు. యాక్చువల్లీ అభి ఏం చేసినా అది కంప్లీట్గా సర్టిఫైడ్గా చేస్తాడు. సో ఎవరికి అర్థం అవడం అనేది ఉండదు. కాకపోతే వెనకబడిన గొర్రెస్ ఎవరైనా ఉంటే వాళ్ళు అలా అనుకున్నారు జానకిని అడుగుదామని. You may leave now అని అంటూ అభి తన ఛాంబర్కి వెళ్ళే టైంకి ఫోన్ వచ్చింది. కాంటాక్ట్ చూసుకోకుండా లిఫ్ట్ చేసిన అభి అటువైపు నుండి రెస్పాండ్ వినపడక ముందే తను కోపంగా రెస్పాండ్ అయ్యాడు. ఫస్ట్ కోపం, తర్వాత హ్యాపీ, ఆ తర్వాత మళ్ళీ కోపం. అలాగే ఇంకో హాఫ్ అన్ అవర్ కాల్ మాట్లాడేసి రెస్ట్ రూమ్ నుండి బయటకు వచ్చి తన సీట్లో సెటిల్ అయ్యి ఫోర్ హెడ్ని రబ్ చేసుకుంటూ ఇంకో చేత్తో ఫోన్ అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు అభి. ఈ అరగంటలో జానకి మెయిన్ కాపీ తన దగ్గర పెట్టుకొని రిమైనింగ్ కాపీస్ అని టీమ్ లీడ్స్కి ఇచ్చేసి ఆ డీటెయిల్స్ ఇంకో ఫైల్ చేసి తిరిగి క్యాబిన్లోకి వచ్చేసరికి అభి ఉగ్రరూపం దర్శనమిచ్చింది. కొంచెం దడుస్తూనే ప్రిపేర్ చేసిన ఫైల్ అభి ముందుకు తీసుకెళ్లి అతనికి అందే దూరంలో పెట్టి సార్ డిస్క్రిప్షన్ ఫైల్ అంది Janaki. Miss P A Janaki. Yes sir కొంచెం భయంగానే అంది జానకి. మన ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ ఎవరికి మెయిల్ వస్తాయి? కంపెనీ మెయిల్కే వస్తాయి సార్. మరి ఆ మెయిల్స్ అన్నీ ఎవరు చెక్ చేయాలి? నేనే సార్. మరి చేస్తున్నావా? Yes sir. Oh really? నిన్నటి నుంచి ఏమేమి మెయిల్స్ వచ్చాయి? జానకి ఒకసారి గుర్తు చేసుకుంటూ ఎక్స్ట్రా ఎంప్లాయీస్ వస్తున్నట్టు, న్యూ ప్రాజెక్ట్స్కి సంబంధించినవి, మనం టేకప్ చేసిన ప్రాజెక్ట్ రిక్వైర్మెంట్స్, అంతేనా?
అంతే సార్. మన ఫస్ట్ ప్రాజెక్ట్ అప్డేట్ ఏంటి? ఓ గాడ్, అది ఎలా మర్చిపోయాను నేను అని అనుకుంటూ కంగారుగా చూస్తూ ఉంది అభి వంకే. Tell me Janaki, first project present status ఏంటి అని అడిగాడు అభి. ఓకే అయ్యిందా, సక్సెస్ అయిందా లేదా ఎత్తిపోయిందా? సార్ అది ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అయింది సార్ అని అంది Janaki. How did you know? తిరిగి తిరిగి అభి మళ్ళీ మొదటికి వచ్చేసరికి జానకిలో అసహనం. మెయిల్ వచ్చింది సార్. When? నిన్న నైట్. నువ్వు నాకు ఎప్పుడు చెప్తున్నావు? అసలు చెప్పావా నేను అడిగే వరకు? సారీ సార్, మర్చిపోయాను. ఎందుకు మర్చిపోరు? డెఫినెట్గా మర్చిపోతారు మిస్ జానకి. మీకు ఒక్క పని అయితే కదా. హా, కాఫీ షాప్స్కి వెళ్ళి తమ ఫ్రెండ్స్ are lovers are ఎల్స్ని మీట్ అవ్వాలి, వాళ్ళతో ఆచికలు బుచ్చికలు ఆడాలి పబ్లిక్లో కూడా. హా చెప్పండి, ఒక పని అయితే కదా. మీకు చాలా వర్క్స్ ఉంటాయి, అవన్నీ మేనేజ్ చేయాలంటే కష్టం కదా. అలాంటప్పుడు సింపుల్గా రిజైన్ చేసేయచ్చు కదా. మాకేం మనీ ఊరికే రావడం లేదు కదా. మీరు ఇలా ప్రాజెక్ట్స్ గురించి వర్క్ గురించి మర్చిపోతుంటే it's a loss to us and not for you. చూడండి, ఐస్ ఓపెన్ చేసి క్లోజ్ చేసే లోపు మీరు జాయిన్ అయ్యి ఫోర్ వీక్స్ అయిపోయింది. టుమారో మీ శాలరీ మీకు వచ్చేస్తుంది అండ్ ఇంకా మీ బాధ ఏమీ ఉండదు కదా అని అభి కూడా అంటూ ఉంటే జానకి చెప్పకపోవడం తన మిస్టేక్నే కాబట్టి అలా చూస్తూనే ఉంది మౌనంగా. కానీ కాఫీ షాప్ మ్యాటర్ పదే పదే అభి తెస్తూ ఉంటే తనే రమ్మని మళ్ళీ ఇలా అంటున్నాడేంటి అని అనుకుంటూ, సార్ యాక్చువల్లీ కాఫీ షాప్కి మీరే అని జానకి అంటూ ఉంటే బావా అని మిడిల్లోకి వచ్చింది జాహ్నవి. కథ కొనసాగుతుంది. అభి జానకితో నిజంగా కోపంగా ఉన్నాడా లేదా కోపం ఉన్నట్టు నటిస్తున్నాడా? మీకేమనిపిస్తుంది? కమెంట్ చేయండి. అభి జానకిని ప్రేమించి పెళ్లి చేసుకుని తనని అనుమానించేంత క్యారెక్టర్ ఉన్నవాడని నేనైతే అనుకోవటం లేదు. మరి మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. మరోపక్క ఈ జాహ్నవి వీరిద్దరి మధ్య దూరం పెంచడానికి వచ్చిందా తగ్గించడానికి వచ్చిందా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so.